హాయ్, హలో, నమస్తే. Mana Telugu Online Classes స్వాగతం, సుస్వాగతం. ఇప్పటి వరకు Mana Telugu Online Classes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియోని కూడా చివరి వరకు చూసి ఒక లైక్ చేసి కామెంట్ చేసి కొద్ది మందికైనా తప్పనిసరిగా షేర్ చేయండి. మర్చిపోవద్దు, నాకు సపోర్ట్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. ఈరోజు ఈ పాఠంలో వ్యాకరణ సంజ్ఞల్లో మరికొన్నిటి గురించి నేర్చుకుందాం. ముఖ్యంగా సమాపక క్రియ, అసమాపక క్రియ, Apatyarthakamu, Mahadvacakamu లేదా మహత్తు, Amahadvacakamu లేదా అమహత్తు, Mahativacakamu అనే ఈ అంశాల గురించి ఈ పాఠంలో మనం చెప్పుకోబోతున్నాం. సరేనా? జాగ్రత్తగా చూసి పరిశీలించి శ్రద్ధగా విని నేర్చుకోండి. ముందుగా సమాపక క్రియ అంటే ఏంటో చెప్తున్నాను, వినండి. ఒక వాక్యంలో ఉండే క్రియాపదానికి పూర్తి అర్థం ఇచ్చినట్లయితే అటువంటి క్రియను సమాపక క్రియ అని అంటారు. ఏదైనా ఒక వాక్యంలో ఉండే క్రియాపదం ఉంటుంది కదా, ఒక వాక్యంలో కర్త, కర్మ, క్రియ అనే మూడు ఉంటాయి కదా తెలుగులో. అదే ఇంగ్లీష్లో అయితే సబ్జెక్ట్, వెర్బ్, ఆపోజిట్. ఓకేనా? Subject, verb, opposite. తెలుగులో అయితే కర్త, కర్మ, క్రియ ఉంటాయి. అలా ఒక వాక్యంలో ఉండే క్రియాపదం ఏదైతే ఉందో ఆ క్రియాపదానికి పూర్తి అర్థం వచ్చినట్లయితే లేదా ఇచ్చినట్లయితే అటువంటి క్రియలను సమాపక క్రియలు అని అంటారు. ఉదాహరణ చూద్దామా? తినెను, చదివెను, వచ్చెను, వెళ్ళెను అనే నాలుగు పదాలను తీసుకున్నాను. తినెను అంటే తిన్నాడు అని పూర్తి అర్థం వస్తుంది. చదివెను అంటే చదివాడు అని పూర్తి అర్థం వస్తుంది. వచ్చెను అంటే వచ్చేశాడు పూర్తి అర్థం వచ్చింది. వెళ్ళాను అంటే వెళ్ళాడు అని పూర్తి అర్థం వచ్చింది. ఇవన్నీ కూడా తినుట పనిని తెలియజేస్తుంది, చదువుట పనిని తెలియజేస్తుంది, వచ్చుట వెలుట అనేవి కూడా ఒక పనిని తెలియజేస్తుంది. పనిని తెలియజేసే వాటిని క్రియాపదాలు అంటారని చెప్పుకున్నాం కదా ఇంతకుముందు క్లాసులో. అలా పనిని తెలియజేసే వాటిని క్రియాపదాలు అంటారు. ఆ క్రియాపదాలకి పూర్తి అర్థం ఇచ్చినట్లయితే అటువంటి వాటిని సమాపక క్రియాపదాలు అంటారు. అర్థమైంది కదా? ఇప్పుడు అసమాపక క్రియ అంటే ఏంటో చెప్తున్నాను, శ్రద్ధగా విని నేర్చుకోండి.
ఒక వాక్యంలో ఉండే క్రియాపదానికి పూర్తి అర్థం ఇవ్వని క్రియను అసమాపక్రియ అంటారు. ఎక్కడైతే ఒక వాక్యంలో క్రియాపదం ఉంటుందో ఆ క్రియాపదానికి పూర్తి అర్థం అనేది రాదు. అలా పూర్తి అర్థం రానటువంటి, ఇవ్వనటువంటి క్రియాపదాలను ఏమంటారు? అసమాపక క్రియలు అని అంటారు. ఉదాహరణ చెప్తే మనం క్లియర్గా అర్థమవుతుంది చూడండి. ఉదాహరణ, తిని, వెళ్ళి, వచ్చి, చదివి అనే 4 పదాలు నేను మళ్ళీ తీసుకోవడం అనేది జరిగింది. 4 పదాలను తీసుకోవడం చూడండి. తిని అంటే తిని ఏం చేస్తాడు? నిద్రపోతాడా, ఆడుకుంటాడా, పాడుతాడా, చదువుతాడా? అంటే తిని అనేది పూర్తి అర్థం ఇవ్వలేదు. వెళ్ళి వెళ్ళి ఏం చేస్తాడు? వెళ్ళిన తర్వాత ఏం జరుగుతుంది? ఇక్కడ కూడా పూర్తి అర్థం రావడం లేదు. వచ్చి వచ్చిన తర్వాత ఏం జరుగుతుంది? వచ్చి తంతాడా, చదువుతాడా, తింటాడా, ఏం జరుగుతుంది? ఏం జరుగుతుందో కూడా తెలియదు. అంటే ఇది కూడా అర్థం పూర్తిగా ఇవ్వలేదు. చదివిన తర్వాత ఏం జరుగుతుంది అనేది ఇంకా ఉంది, ఆన్సర్ అనేది ఉంది. కాబట్టి ఇది కూడా క్రియాపదం పూర్తి అవ్వలేదు. ఇలా ఒక క్రియాపదం యొక్క ఆ పని పూర్తి అవ్వకుండా, ఒక వాక్యంలో ఉండే క్రియాపదానికి పూర్తి అర్థం ఇవ్వకుండా ఉన్నట్లయితే అటువంటి క్రియాపదాలని అసమాపక క్రియలు అని అంటారు. అర్థమైంది కదా? పూర్తి అర్థం ఇస్తే సమాపక క్రియ, ఇవ్వకపోతే అసమాపక క్రియ. తిని అనేది పూర్తి అర్థం ఇవ్వలేదు, అసమాపక క్రియ. తినెను అనేది పూర్తి అర్థం ఇచ్చింది, అది సమాపక క్రియ. కాబట్టి ఇక్కడ అసమాపక క్రియ అంటే ఏంటో అర్థమైంది కదా. ఇప్పుడు అపత్యార్థకము అంటే ఏంటో చెప్తున్నాను, శ్రద్ధగా విని నేర్చుకోండి. అపత్య అంటే సంతానమని అర్థము. అపత్య అంటే అర్థం ఏంటి? సంతానము అని అర్థమంట. తన సంతానాన్ని తెలిపేదానిని అపత్యార్థకము అని అందురు. తన యొక్క సంతానాన్ని తెలిపేదానిని అపత్యార్థకము అంటారు. చూడండి ఇక్కడ ఉదాహరణ, దాశరథి. దాశరథి అంటే దశరథుని యొక్క కుమారుడు. దాశరథి అంటే దశరథుని యొక్క కుమారుడు. దశరథుని యొక్క సంతానం గురించి ఇక్కడ తెలియపరచడం జరుగుతుంది. దశరథ మహారాజు యొక్క సంతానం ఎవరు? దాశరథి. దాశరథి అంటే ఎవరు? శ్రీరామచంద్రుడు కదా. సో అపత్య అంటే సంతానం అని అర్థము. తన సంతానాన్ని తెలిపే దానిని అపత్యార్థకం అని అంటారు. అర్థమైంది కదా. Mahadvacakamu లేదా మహత్తు అంటే ఏంటో చెప్తున్నాను, శ్రద్ధగా విని నేర్చుకోండి.
స్త్రీ, తిర్యక్, జగత్ భిన్న వాచకాలు మరియు వాని విశేషణములను మహద్వాచకములు లేదా మహత్తు అని అందరు. స్త్రీవాచకములు, తిర్యక్ వాచకములు, జగత్ భిన్న, జగత్ లోకానికి భిన్నమైనటువంటి వాచకాలు మరియు వాని యొక్క విశేషణాలు. విశేషణం అంటే రంగు, రూపు, స్వభావాన్ని తెలియజేసే పదాలు ఏవైతే ఉన్నాయో వాటిని విశేషణాలు అంటారు. అటువంటి అంటే పదాలు లేదా అక్షరాలని మహద్వాచకములు అని అందరు. స్త్రీ, తిర్యక్, జగత్ భిన్న వాచకాలు మరియు వాని యొక్క విశేషణములు ఏమంటారు? మహద్వాచకములు అని అంటారు. చూడండి ఉదాహరణ. రాముడు సుగుణాభి రాముడు. రాముడు అనేది స్త్రీవాచకం కాదు, తిర్యక్ వాచకము కాదు, జగత్ భిన్న వాచకము కాదు, జగత్తుకు సంబంధించిందే. తర్వాత పురుషవాచకం. కాబట్టి ఇక్కడ ఏమవుతుంది? ఈ స్త్రీ, తిర్యక్, జగత్ భిన్న అంటే వీటికి వేరే వాచకం అంటే రాముడు అవుతుంది. మరియు వాని విశేషణము, విశేషణం ఏంటి? సుగుణాభిరాముడు. రాముడంట సుగుణాభిరాముడంట. కాబట్టి రాముని యొక్క గుణాన్ని తెలియజేస్తుంది. కాబట్టి ఇక్కడ ఏమవుతుంది? విశేషణము అవుతుంది. కాబట్టి అక్కడ ఏముంది? స్త్రీ, తిర్యక్, జగత్ భిన్న వాచకం ఉంది, దాని యొక్క విశేషణం ఉంది. ఇక్కడ రాముడు అనే పదం ఏర్పడింది. కాబట్టి ఇదేమవుతుంది? స్త్రీ, తిర్యక్, జగత్ భిన్న వాచకము మరియు దాని యొక్క విశేషణం. కాబట్టి ఇదేమవుతుంది? మహద్వాచకము లేదా మహత్తు అవుతుంది. అర్థమైందా? అటు తర్వాత అమహద్వాచకము లేదా అమహత్తు అంటే ఏంటో చెప్తున్నాను, శ్రద్ధగా విని నేర్చుకోండి. పశుపక్షాదులు మరియు వాని విశేషణాలను తెలిపే వానిని అమహద్వాచకములను అందురు. పశువులు, పక్షులు మరియు వాని యొక్క విశేషణాలను తెలిపే వాటిని అమహద్వాచకములు అని అందురు. ఉదాహరణ చూడండి. వృక్షము మహోన్నతము చిలుక. వృక్షము మహోన్నతము చిలుక. ఇక్కడ ఏమన్నాడు? పశువాక్యాలు, పక్షివాచకాలు మరియు వాని యొక్క విశేషాలు. పశు, పక్షి అంటే చెట్లు కూడా వస్తాయి కదా. వృక్షము అనేది కూడా ఒక చెట్టు. మహోన్నతము అంటే విశేషణము. దాని తర్వాత చిలుక అనేది పక్షివాచకము. వృక్షము, చెట్లు అంటే ఇది ప్రకృతి. మహోన్నతము విశేషణము, చిలుక పక్షివాచకం. ఇటువంటి వాటిని అమహద్వాచకము లేదా అమహత్తులు అని అంటారు. అర్థమైంది కదా? దీని తర్వాత మహతీవాచకము. మహతీ వాచకం అంటే ఏంటో చెప్తున్నాను చూడండి.
స్త్రీవాచక పదాలను మరియు వాని విశేషణాలను తెలిపే వాటిని మహతీవాచకములని అందురు లేదా అంటారు. స్త్రీవాచక పదాలు మరియు వాని విశేషణాలు అంటే స్త్రీలింగానికి చెందినటువంటి పదాలు మరియు వాని యొక్క విశేషణాలని కలిపి ఏమంటారు? మహతీవాచకం అంటారంట. ఒక ఉదాహరణ చూద్దాం చూడండి. ఉదాహరణ, సీత సుగుణోపేత. సీత అనేది స్త్రీవాచకము, సుగుణోపేత అనేది ఆమె యొక్క గుణం అంటే విశేషణాన్ని తెలియజేస్తుంది. కాబట్టి సీత సుగుణోపేత అనేది మహతీవాచకం అవుతుంది. అర్థమైంది కదా? అందరికీ ధన్యవాదములు.